ఇప్పుడు మనము పతంజలి మహర్షి చెప్పిన అష్టాంగ యోగంలోని మొదటి యమము, రెండవ నియమము గురించి తెలుసుకుందాము ఫ్రెండ్స్. యమము అంటే ప్రిన్సిపల్స్, అది కూడా నోట్ చేసుకోండి. ఎందుకంటే ఇవి మళ్ళీ మళ్ళీ తెలుసుకుంటే కానీ అర్థం కావు. ఇప్పుడు విన్నప్పుడు మనకు అన్నీ తెలిసిపోయినట్టే ఉంటాయి, మళ్ళీ ఆలోచించినప్పుడు అరే ఏందో గుర్తు రాలేదే, విన్నాం కదా అనిపిస్తుంది. అందుకనేసి వీటిని నోట్స్లో రాసుకున్నప్పుడు మళ్ళీ మనం ఇంకొకసారి ఇంకొకసారి దాన్ని మననం చేసుకున్నప్పుడు మనకి మైండ్లోకి వచ్చేస్తుంది. అప్పుడు మనం ఈజీగా ఆచరణలో పెట్టుకోగలుగుతాము. యమము అంటే ప్రిన్సిపల్స్, నియమము అంటే ప్రాక్టీసెస్. ప్రిన్సిపల్స్ అంటే ఖచ్చితంగా ఇవి పాటించాలి, ప్రాక్టీసెస్ అంటే ఆచరణలో పెట్టుకోవాలి.
ఆచరణ.
ఇవి రెండు చేసినప్పుడు మాత్రమే మన ఆత్మ అనేది ఎదుగుతుంది. కాబట్టి నెక్స్ట్ మూడోది ఏంది మా? ఆసనము.
ఆసనం.
ఆసనము అంటే మనము ధ్యానంలో ఫస్ట్ 3 గంటలు కూర్చోవడం నేర్చుకోవాలి. అది ఎంతమంది చేస్తున్నాము? కళ్ళు మూసుకొని కూర్చున్నప్పటి నుంచి పొయ్యి మీద పాలు పెట్టేసినామేమో, డోర్ వేసినామో లేదో, పేపర్ అబ్బాయి వచ్చినాడేమో, ఇంకా ఏందేందో ఆలోచనలు. కాబట్టి కూర్చోం, 10 నిమిషాలు 15 నిమిషాలు కూర్చునేటప్పటికి సరే లేసేస్తాం, ఫస్ట్ పోయి చూసేసి మళ్ళీ వచ్చి కూర్చుందాం, ముందు ఆ పని ఏమైందో చూద్దాం, ముందు అది కదా ఇంపార్టెంట్ అనుకుంటామే కానీ ఇంత గొప్పదైన ధ్యానంలో మనం కూర్చోలేకపోతున్నామే. ఏమైతే అయ్యింది, ఏం కాదులే, దొంగోడు వస్తే ఏం ఎత్తుకెళ్తాడు, ఆ దొంగోడు కూడా దేవుడే, తీసుకెళ్తే తీసుకెళ్ళని అనుకోగలగాలి. ఎందుకంటే మాయ అనేది అంత భయంకరమైనది, కూర్చోనియదు. అమ్మవారు మహామాయ, ఆ తల్లి అంత ఈజీగా మనకి మోక్ష స్థితిని ఇవ్వదు. అది మనకు తెలియదు కాబట్టి మనం ఎప్పుడూ భౌతికపరమైన ఆలోచనల్లోనే ఉంటాము. కాబట్టి మొదట మనం చేయాల్సింది ఏమంటే, ఏమి జరిగినా భగవంతుడి నిర్ణయం ప్రకారమే జరుగుతుంది. భగవంతుడి నిర్ణయం లేనిది ఏం జరగదు. ఇప్పుడు మనందరం ఇక్కడ వచ్చి కూర్చో ఉన్నామంటే ఇది భగవంతుడి నిర్ణయమా మన నిర్ణయమా?
బాగుంది.
భగవంతునిదే.
భగవంతుడి నిర్ణయం. అటువంటి అప్పుడు ఎందుకు భయపడాలి? మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు మన కర్తవ్యాలు ఏమున్నాయో అవి చేయాలి. కానీ అనవసరమైన భయాలు లేనివన్నీ ఆలోచిస్తాము. పిల్లోడు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు పడిపోతాడేమో, లేకుంటే దొంగోడు వచ్చి ఏమన్నా ఇంట్లోంచి తీసుకెళ్ళిపోతాడేమో అంటే లేని ఆలోచనలన్నీ పెట్టుకుంటాం. అది ఫస్ట్ తప్పు. ఏమి జరిగినా భగవంతుడి నిర్ణయమే కదా, ఆయన ఏం చేసినా మనకు మంచే చేస్తాడు కానీ చెడ్డ చేయడు కదా. ఫస్ట్ భగవంతుడిని నమ్మేది నేర్చుకోవాలి, అది లేదు. అందువల్లే మనం ఈ కష్టాలు బాధలన్నీ ఎందుకు పడుతున్నామంటే దైవాన్ని ఎవరూ నమ్మడం లేదు.
ఏమి జరిగినా నా మంచికే అని ఫస్ట్ నమ్మాలి. దేవుడు ఏం చేసినా నాకు మంచే చేస్తాడు అని. అదేవిధంగా ఏదైనా చెడ్డ జరిగింది, ఎప్పుడో నేను చేశాను అందువల్లే నాకు ఇప్పుడు వచ్చింది అని దాన్ని కూడా మనం యాక్సెప్ట్ చేయగలగాలి. ఎప్పుడైతే యాక్సెప్ట్ చేస్తామో అప్పుడు మనకి దుఃఖం ఉండదు. ఎందుకంటే కర్మ సిద్ధాంతాన్ని మన గురువు గారు మనకి నేర్పించేశారు. నువ్వు మంచి చేస్తే నీకు మంచి జరుగుతుంది, నీకు చెడ్డ చేస్తే చెడ్డ జరుగుతుంది. ఆ సత్యం తెలిసిపోయినప్పుడు ఇంక దిగులు దేనికి, చింత దేనికి, అన్నీ వదిలిపెట్టేసి ఫస్ట్ 3 గంటలు కూర్చోవడం నేర్చుకోవాలి. కూర్చున్నప్పుడు కాళ్ళు లాగేస్తా ఉంది, నడుము నొప్పిగా ఉంది, తలనొప్పిగా ఉంది, ఇంకా ఎన్ని ఉన్నాయో, ఒకటి ఉంటే 4 అనుకుంటాం, అనుకొని లేసేస్తాం లేసేస్తాం. అంటే ఎంతసేపు లేసే దాని మీదే దృష్టి ఉంది కానీ కూర్చునే దాని మీద దృష్టి లేదు. అది కూడా ఎందుకంటే మాయ, అమ్మవారు కూర్చొని ఇది నేను కూర్చోవాలి అంతే, ఏమైనా కానీ నడుము నొప్పి రాని, కాళ్ళు లాగేని, ఏమైనా జరగని, నేను 3 గంటలు కూర్చోవాలి అని ఎప్పుడైతే మనం మొండిగా పట్టుదలగా కూర్చుంటామో అప్పుడు మనకు ఆసన సిద్ధి వచ్చినట్లు.
మీటింగ్లో ఉన్నామ్మా, అమ్మా.
సినిమాకి వెళ్ళాలంటే అక్కడ ఏమైనా కానీ దోమలు గరవని, అక్కడ ఫ్యాన్ తిరగబోని, ఏసీ పని చేయకపోయిని, ఏమైనా ఉంది కదలం. ఎందుకంటే సినిమా ఏమైపోతుందో, నెక్స్ట్ ఏం జరుగుతుందో, నెక్స్ట్ ఏం జరుగుతుందో అని సినిమాలో లేం పైకి. కానీ ధ్యానంలో మనకి ఏమొస్తుందో మనకు తెలియదు కాబట్టి లేసేస్తాం. కాబట్టి ధ్యానం అనేది ఎంత గొప్పది అనేది ఇటువంటి విషయాలన్నీ తెలుసుకున్నప్పుడు, అరే ఇంత ఉందా ధ్యానంలో, ఇన్ని మార్చుకోవాలా, ఇన్ని నేర్చుకోవాలా, అయితే నేను కూర్చోవాలి అనేది కూడా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఎప్పుడైతే మనము 3 గంటల సేపు భగవంతుడి మీద వదిలేసి, నీ ఇష్టం స్వామి, ఏమి చేసినా నీ ఇష్టమే, నేను కూర్చుంటాను 3 గంటలు అని ఎప్పుడైతే కదలకుండా 3 గంటలు కూర్చొని కూర్చొని మళ్ళీ ఆలోచనలు చేసుకుంటూ ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయి అది కాదు. ధ్యానంలో శ్వాసని గమనిస్తూ శ్వాస మీద ధ్యాసతో 3 గంటలు కూర్చోగలిగితే అప్పుడు మనకి ఆసన సిద్ధి వచ్చినట్టు. ఇది పతంజలి మహర్షి చెప్పారు. ఎప్పుడైతే మీకు ఆసన సిద్ధి వస్తుందో అప్పుడే మీరు ధ్యానంలో పురోగతిని సాధిస్తారు అని. కాబట్టి ఈ రోజు నుంచి మనందరము ఈ ప్రాక్టీస్ చేయాలి. ఒక్కసారి కూర్చుంటే 3 గంటలు కూర్చోగలగాలి. ఈ ప్రయత్నం ఈ రోజు నుంచే అందరూ చేయండి. ఓకే, ఆసనము. నెక్స్ట్ ప్రాణాయామం. ప్రాణ ఆయామము అంటే మన ప్రాణం అంటే మన శ్వాస. మనం ఏం చెప్పారు గురువుగారు? సహజంగా జరుగుతున్న శ్వాసని గమనించండి అన్నారు. అంటే మన దృష్టి శ్వాస మీద ఉండాలి. ఎందుకు ఉండాలి? మనలో కుడి ముక్కు రంధ్రం గుండా మీ ముక్కు దగ్గర వేలు పెట్టుకోండి అందరూ. మీకు ఇప్పుడు శ్వాస కుడి ముక్కు దగ్గర జరుగుతుందా, ఎడమ ముక్కు దగ్గర జరుగుతుందా?
ఎడమ ముక్కు.
కాబట్టి కొంత సమయం కుడి ముక్కు ద్వారా, కొంత సమయం ఎడమ ముక్కు ద్వారా శ్వాసలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. అందువల్ల ఏమవుతుందంటే కుడి ముక్కు ద్వారా శ్వాస జరిగినప్పుడు సూర్యనాడి అంటారు, అంటే మనలో వేడి అనేది జరుగుతూ ఉంటుంది. ఎడమ ముక్కు ద్వారా జరిగినప్పుడు చంద్రనాడి అంటారు, అంటే మనలో చల్లదనం అనేది పెరుగుతూ ఉంటుంది. ఈ వేడి చల్లదనము ఎక్కువ తక్కువలు ఉండడం వల్ల నాకు ఒళ్ళు వేడైపోయింది, నాకేందో కాళ్ళు చేతులు చల్లగా అయిపోయాయి, ఇవన్నీ చెప్తా ఉంటారు, వింటున్నామా లేదా? కాబట్టి ఈ ధ్యానం అనేది ఏంటంటే ఎప్పుడైతే మనం కళ్ళు మూసుకొని మన శ్వాసని గమనిస్తామో అప్పుడు రెండు ముక్కు రంధ్రాల ద్వారా శ్వాస సమానంగా తీసుకుంటాం. అంటే వేడి కానీ చల్లదనం కానీ ఏది ఎక్కువ కాకూడదు, ఏది తక్కువ కాకూడదు, బ్యాలెన్స్డ్గా ఉండాలి. శ్వాసని మనం ఎప్పుడైతే గమనిస్తామో రెండు ముక్కు రంధ్రాల ద్వారా శ్వాస అన్నది సమానంగా జరుగుతుంది. ఎప్పుడైతే శ్వాస అన్నది సమానంగా జరుగుతుందో ఆ శ్వాస పైకి ఆయామం జరగాలి.
వస్తున్నారు, చైతన్య వస్తున్నారు.
మనము శ్వాస తీసుకున్నప్పుడు శ్వాస వదిలినప్పుడు చేయబెట్టండి, ఎక్కడి వరకు వస్తా ఉందో 12 ఇంచెస్ వస్తుంది.
ఇదే ఇప్పుడే బయలుదేరినారు, వస్తున్నారు.
మనం గాలి వదిలిపెట్టినప్పుడు మనం వదిలిన గాలి 12 అంగుళాల కిందకు వస్తుంది. అదే శ్వాసను మనం తీసుకునేటప్పుడు 8 అంగుళాల నుంచి తీసుకుంటాము. అంటే ప్రతి శ్వాసలోనూ 4 అంగుళాల శ్వాస తగ్గిపోతూ వస్తుంది. ఆ తగ్గిపోవడం వల్ల ఏమవుతుందంటే మనకి రోజు రోజుకి ఎనర్జీస్ తగ్గిపోతూ ముసలివాళ్ళమైపోయి జబ్బులు వచ్చి కాళ్ళు చేతులు పని చేయకుండా మరణం అనేది సంభవిస్తుంది. యోగులు ఋషులు వందల వేల సంవత్సరాలు ఎందుకు జీవిస్తున్నారంటే వారు శ్వాసని గమనిస్తారు కాబట్టి. కాబట్టి ఎప్పుడైతే మనము శ్వాసని మంచిగా తీసుకుంటామో, బాగా తీసుకోవాలి, నిదానంగా వదలాలి, అది ప్రాక్టీస్ చేయాలి. దానికోసమే శ్వాస మీద ధ్యాస. సమానంగా శ్వాసను తీసుకోవాలి, సమానంగా వదలాలి. అలా ప్రాక్టీస్ చేశామంటే ప్రాణాయామము, మన ప్రాణము పైకి ఆయామం అవుతుంది. కిందకు వెళ్ళిపోతున్న శ్వాసని తిరిగి మనం పైకి తీసుకెళ్లడం వల్ల మనలో ఎనర్జీ అనేది పెరిగి మనకి జబ్బులు అనేవి తగ్గిపోతాయి. ఈ ఎనర్జీ ఎప్పుడు పెరుగుతుంది, ఎలా పెరుగుతుందంటే మనం ధ్యానంలో కూర్చొని కళ్ళు మూసుకొని ఆలోచనారహిత స్థితిలోకి వెళ్ళినప్పుడు మాత్రమే విశ్వశక్తి, కాస్మిక్ ఎనర్జీ మన సహస్రారం నుంచి మన శరీరంలోకి ప్రవహించి మన శరీరంలో ఉన్న 72,000 నాడులు ప్యూర్ అయ్యి మన కర్మలు తొలగిపోతూ మనము సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతాము. అది తెలియక ఇవి ఏమీ నేర్చుకోక ధ్యానం చేసినాను అయినా నాకు బాగలేదు అంటారు. ఎందుకంటే సరైన ధ్యానం అంటే సరైన విధంగా శ్వాసని తీసుకోవాలి. ఫస్ట్ ఇది నేర్చుకోవాలి. శ్వాసని రెండు ముక్కు రంధ్రాల ద్వారా సమానంగా పైకి తీసుకోవాలి. అదే శ్వాస మీద ధ్యాస. కాబట్టి ఊరికే కళ్ళు మూసుకొని కూర్చొని నాకు ఏ ఫలితము రాలేదంటే రాదు. శ్వాసని పైకి తీసుకెళ్లడమే ప్రాణాయామము. నెక్స్ట్ ప్రత్యాహారము. ప్రత్యాహారము అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాము, ఎప్పుడైతే మనము కరెక్ట్గా ధ్యానం చేస్తామో, ఎప్పుడైతే ఆలోచన రహిత స్థితిలోకి వెళ్తామో, అప్పుడు మన సహస్రారంలో సూది మొన ఎంత ఉంటుందో అంత చిన్న రంధ్రం ఉంటుందంట. చిన్నపిల్లలకి ఇక్కడ ఉచ్చు స్థానము అంటారు. అది మనం పెరగంగా పెరగంగా గట్టిగా తయారవుతుంది. ఎప్పుడైతే మనము ధ్యానం చేస్తామో అక్కడ మన బ్రహ్మరంధ్రం ఒక చిన్న సూది మొనంత ఒక చిన్న రంధ్రం ఏర్పడి అందులో నుంచి విశ్వమయ ప్రాణశక్తి, కాస్మిక్ ఎనర్జీ మన శరీరంలోకి ఫ్లో అవుతుంది. దాన్ని కూడా మనము నిజంగా సాధన చేసినప్పుడు గ్రహించగలుగుతాం. మన బాడీలో ఏదో ప్రవహిస్తూ ఉన్నట్టు, ఏదో జర్రులు పాకినట్టు, ఏదో ఏదోగా ఉంది నాకు అంటాము. ఏంటంటే విశ్వశక్తి మన శరీరంలోకి వచ్చి ఎక్కడెక్కడ బ్లాక్స్ ఉన్నాయో అదంతా క్లియర్ చేస్తుంది. ఆ క్లియర్ చేసేటప్పుడు మనకి కాలు కదలడము, చేయి కదలడము, అలాంటి జర్క్స్ మనం గమనించే ఉంటారు. ప్రతి ఒక్కరూ గమనించి ఉంటారు. ఈ జర్క్స్ ఏమంటే ప్రాణశక్తి మన శరీరంలోకి ప్రవహించింది, ప్రవహిస్తూ ఉంది అని. ప్రత్యాహారము అంటే ఆ ఆహారాన్ని, నిజమైన ఆహారం ఏదంటే ప్రాణశక్తి. మనం తీసుకునే ఆహారము ఈ స్థూల శరీరానికి, ఈ విశ్వమయ ప్రాణశక్తి మనలో ఉన్న సూక్ష్మ కారణ శరీరాలు క్లియర్ అయ్యి 72,000 నాడులు క్లీన్ అయ్యి మనం సంపూర్ణ ఆరోగ్యవంతులం అయినప్పుడే మనము ఆత్మసిద్ధిని పొందుతాము. అందుకే ఎన్నో జన్మలు పట్టిపోయేది. కాబట్టి ఈ జన్మలోనే మనము ఆత్మసిద్ధిని, ఆత్మజ్ఞానాన్ని పొందాలి. చివరి జన్మ చేసుకోవాలంటే ఎంతో పట్టుదలగా, శ్రద్ధగా ఈ సబ్జెక్ట్ అంతా నేర్చుకోవాలి. నేర్చుకొని ప్రాక్టీస్ చేయాలి. అప్పుడు మాత్రమే మనం ఆ స్థితికి చేరుకోగలుగుతాము. నెక్స్ట్ మా ధారణ. ధారణ అంటే ఇప్పుడు మీరు అన్ని గుళ్ళల్లో చూసుంటారు, శివలింగం మీద ఒక కలిశం పెట్టుంటారు. అందులో నుంచి నీళ్లు ధారగా స్వామి మీద పడుతూ ఉంటాయి. చూసారా?
చూసాను.
ఆ విధంగా మనము ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆలోచనారహిత స్థితిలో ఆ విశ్వమయ ప్రాణశక్తి మనలోకి ధారగా రావాలి.
మనం గంటలు గంటలు ధ్యానం చేస్తాం, కానీ ధ్యాన స్థితిలో ఎంతసేపు ఉన్నామో ఎవరికి వాళ్లే ఆలోచించుకోండి. అంటే శూన్యస్థితి, ధ్యాన స్థితి అంటే శూన్యస్థితి. అలా ఉన్నప్పుడు మాత్రమే విశ్వమయ ప్రాణశక్తి వస్తుంది. కానీ కళ్ళు మూసుకొని కూర్చుంటే విశ్వమయ ప్రాణశక్తి రాదు. కాబట్టి ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాస ఉంచి శ్వాసనే గమనిస్తూ ఆలోచనారహిత స్థితిలోకి వెళ్తామో అప్పుడు మాత్రమే విశ్వమయ ప్రాణశక్తి మనలోకి వస్తుంది. ఆ వచ్చే ప్రాణశక్తి ధారణలాగా జరగాలి. అంటే శివలింగం మీద ఏ విధంగా అయితే నీరు పడుతూ ఉంటుందో ఆ విధంగా కంటిన్యూ ఫ్లో అనేది విశ్వమయ ప్రాణశక్తిని మనం తీసుకోగలగాలి. దాన్ని ధారణ అంటారు. 7 సెకండ్లు మనము శూన్యస్థితిలో ఉంటే విశ్వమయ ప్రాణశక్తిని 7 సెకండ్లు మనం తీసుకోగలిగితే దాన్ని ధారణ అంటారు. అంటే మనం గంటలు గంటలు కూర్చున్నా 7 సెకండ్లు కూడా తీసుకోలేకపోతున్నాము కంటిన్యూగా. చూడండి, నేను రోజంతా ధ్యానంలో కూర్చున్నాను, నైట్ అంతా కూర్చున్నాను అంటాము. దానివల్ల ఏమన్నా ఉపయోగమా? ఎంతసేపు కూర్చున్నాము అనేది కాదు, కనీసము 7 సెకండ్లైనా ఆ విషమయ ప్రాణశక్తిని మనం ధారణ చేయగలిగితే అది ధారణ అంటే. ఓకేనమ్మా? మనకు మనమే చూసుకోవాలి, మనం ఎలా చేస్తున్నాము, మనం ఎంతవరకు చేయగలుగుతున్నాము అని. మనము జన్మ జన్మల నుంచి ఎంతో కర్మలు చేసుకొని సంచిత కర్మలు, ప్రారబ్ధ కర్మలు, ఆగామి కర్మలు అని తెచ్చుకోన్నాము. ప్రారబ్ధాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నాము. మరి సంచిత కర్మలు ఉన్నాయి మూటలు మూటలుగా, అవి ఇప్పుడు కరిగించుకోవాలి. మళ్ళీ ఇప్పుడు చేసే తప్పులు ఒప్పుల వల్ల రాబోయే ఆగామి కర్మల్ని ఎలా కరిగించుకోవాలి? ఇన్ని కర్మలు కరిగిపోవాలంటే మనం ఎంత ధ్యాన సాధన చేయాలి, ఎప్పుడు ధారణ చేయాలి? మరి ఇవన్నీ తెలుసుకుంటే కదా మనకు తెలుస్తుంది. ఏమీ తెలుసుకోకుండా ఊరికే ధ్యానంలో కూర్చొని నాకు ఏ ఫలితము రాలేదంటే రాదు, జన్మలు పట్టిపోతాయి ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత కూడా. కాబట్టి సబ్జెక్టు కూడా చాలా అవసరము. ఇవన్నీ కూడా నేర్చుకొని మార్చుకొని ఆచరణలో పెట్టుకోవాలి. నెక్స్ట్ ధారణ తర్వాత ధ్యానము. ఇది మన గురువు గారు మనకి ఇచ్చేశారు. ఎందుకంటే ధ్యానంలో కూర్చోండి, ఇప్పుడు కాకపోతే ఇంక ఎన్ని జన్మలకైనా నేర్చుకుంటారు. విత్తనం వేసేస్తే అది ఎప్పుడో ఒకప్పుడు మహావృక్షం అయిపోతుంది. కాబట్టి ధ్యానము అనేది ప్రపంచానికి అందించేయండి. వాళ్ళు ఈ జన్మకు కాకపోయినా 10 జన్మలకో 100 జన్మలకైనా ఆ అర్హతను సంపాదించుకొని వారు కూడా ఒక మహావృక్షంగా ఆత్మస్థితికి చేరుకుంటారు అని గురువుగారు చెప్పారు.
ధ్యానము అంటే ధి ప్లస్ యానము. ధి అంటే ఆత్మ, యానము అంటే ప్రయాణము, ఆత్మ ప్రయాణము. మన ఆత్మని ప్రయాణం వైపు మనం మళ్ళాలి. నేను ఈ శరీరాన్ని అన్నదాన్ని వదిలిపెట్టేసి నేను ఆత్మను అన్నదాని వైపు మనం ప్రయాణం కావడమే ధ్యానము. ధ్యానము అంటే శ్వాస మీద ధ్యాస. అద్భుతంగా పత్రిగారు మనకి ఇచ్చేశారు. ఈ ధ్యానము అనేది 7 ఏళ్ల ఎంత? 7 ఏళ్ల 49 సెకండ్లు ఎవరు శూన్య స్థితిలో ఉంటారో వాళ్ళు ధ్యానం చేసినట్టు. కళ్ళు మూసుకొని కూర్చున్న వాళ్ళంతా ధ్యానం చేసినట్టు కాదు. 49 సెకండ్లు ఎవరైతే ధ్యాన స్థితిలో శూన్య స్థితిలో కూర్చోగలుగుతారో వారు చేసేదే నిజమైన ధ్యానము. కాబట్టి మనం ఎంత మాత్రం ధ్యానం చేస్తున్నామన్నది మనకు మనమే ప్రశ్నించుకొని మనకు మనమే ప్రాక్టీస్ చేయాలి. ఓకేనమ్మా? ధ్యానము. నెక్స్ట్ సమాధి. సమాధి అంటే చనిపోయిన తర్వాత తీసుకెళ్ళి పూడ్చిపెట్టేసేది సమాధి అనుకుంటాము కదా, ఎందుకంటే మనకు అదే తెలుసు. కానీ ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత సమాధి స్థితిలోకి మనం వెళ్ళాలి. సమాధి స్థితిలోకి ఎప్పుడు వెళ్తామంటే ఇప్పుడు పతంజలి మహర్షి చెప్పిన ఈ 8 అంగాల్లోని 7 అంగాలను మనం పాటించాలి. అంటే ఎన్ని ఉన్నాయి చూడండి. దొంగతనం చేయకూడదు, తప్పులు చేయకూడదు, ఒకరిని బాధ పెట్టకూడదు, ఒకరికి అయ్యో అని అంత అన్నం పెట్టాలి. ఎన్ని మార్చుకోవాలి, ఎన్ని నేర్చుకోవాలి. ఇవన్నీ చేస్తే అప్పుడు మనం ధ్యానంలో కూర్చుంటే సమాధి స్థితికి వెళ్తాము. ఏమీ చేయకుండా నేను సమాధిలో ఉన్నానంటే చచ్చిపోయినాక తీసుకెళ్ళి పూడ్చేదే సమాధి. అది కాదు. ఈ సమాధి ఏమంటే బ్రతికి ఉన్నప్పుడు, ఈ శరీరంలో ఉన్నప్పుడే మనం సమాధి స్థితికి చేరుకోవాలి అంటారు. ఆ సమాధి స్థితి అంటే ఏంది అంటే సమాధానాలు దొరికే స్థితి. సమాధానాలు దొరికే స్థితిని సమాధి స్థితి అంటారు. అంటే మనం సాధన మంచిగా చేసుకొని శూన్య స్థితిలో కూర్చోగలిగితే అప్పుడు ఈ సృష్టిలో ఉన్న విషయాలన్నీ మనకు అర్థమవుతా వస్తాయి. దేవుడు అంటే ఏంది, ఈ పూజలు అంటే ఏంది, ఇప్పుడు మనకేమీ తెలియదు. దేవుడికి టెంకాయ కొట్టి పూజ చేస్తే మనకి మంచి జరుగుతుంది, మనం బాగుంటాము, అంతవరకే తెలుసు. ఎప్పుడైతే సమాధి స్థితిలో కూర్చోగలుగుతామో, ఆ సమాధి స్థితిలో ఎప్పుడు కూర్చుంటాము? 49 × 7 అంటే 5 నిమిషాల 43 సెకండ్లు నువ్వు శూన్య స్థితిలో కూర్చోగలగాలి. అది సమాధి స్థితి.
ఏమా 5 నిమిషాల 43 సెకండ్లు నువ్వు శూన్య స్థితిలో కూర్చోగలగాలి. అంత ఈజీనా? కాదు, అంత ఈజీనా? అంటే మన యోగులు మహర్షులు ఎంత ప్రాక్టీస్ చేస్తున్నారు చూడండి సాధనని. లేకుంటే వాళ్ళు సృష్టిలో జరిగే విషయాలన్నీ ఎప్పుడెప్పుడో జరిగేవన్నీ చెప్పేశారు. మనకి మన జీవితంలో ఇప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదు, నెక్స్ట్ సెకండ్లో ఏం జరుగుతుందో మనకు తెలియదు. కానీ వారంతా అంత గట్టి సాధనని చేసి ఎప్పుడో రాబోయే తరంలో పలాని పలాని జరుగుతాయని మనకు ఉదాహరణ రాఘవేంద్ర స్వామి కానీ మన మహర్షులు ఎంతోమంది మహనీయులు చెప్పేశారు, పలానా సంవత్సరం పలానా జరుగుతుంది, పలానప్పుడు పలానా జరుగుతుందని. మనం అది నిజమేనా అబద్ధమా, వాళ్ళు ఏదో చెప్పారులే అనుకుంటాం. వాళ్ళు ఏమైనా టైం పాస్ కోసం చెప్పారా? లేదు, వాళ్ళు సాధనలో ఇటువంటి స్థితిని అనుభవించి చెప్పారు. కాబట్టి మనము ఎంత గట్టి సాధన చేయాలో చూడండి. సమాధి స్థితి అంటే.